దొంగ పెళ్ళి కథ. రచన DVDPrasad. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కళ్యాణ మండపం పెళ్లివారితో చాలా సందడిగా కళకళలాడుతూ ఉంది. వధువు విశాల, వరుడు వాసుల వివాహం అంగరంగ వైభోగంగా జరుగుతోంది. పురోహితుడు పూర్ణయ్య శాస్త్రి గారు పెళ్లి మంత్రాలు బిగ్గరగా చదువుతున్నారు. మంగళ వాద్యాల హోరు మిన్నంటుతోంది. పెళ్లికూతురు తండ్రి పరంధామయ్య హడావుడిగా అటూ ఇటూ కలియతిరుగుతున్నాడు. అతిథులందరూ ఆ వివాహ వైభోగాన్ని తిలకిస్తూ ఉండగా హఠాత్తుగా జరిగింది ఆ సంఘటన. ఆ పెళ్లి మండపంలోకి ప్రవేశించాడు ఓ పోలీస్ ఇన్స్పెక్టర్. కోర మీసాలతో, ఓ చేతిలో లాఠీతో, మరో చేతిలో బేడీలతో అకస్మాత్తుగా అక్కడ ప్రత్యక్షమైన ఆ ఇన్స్పెక్టర్ని చూడగానే అందరికీ మతులు పోయాయి. పెళ్లికొడుకు తండ్రి తాతారావు అయితే వణికిపోయాడు. తను కట్నం విషయంలో పట్టుబట్టినట్లు పోలీసులకు ఎవరో ఒప్పందించారేమోనని భయపడ్డాడు. కట్నం ఇవ్వడం ఇష్టం లేక కావాలని ఆడపెళ్లి వారిలో ఎవరో పోలీసులకు ఫిర్యాదు చేశారేమోనని తలిచాడు. అతని కాళ్ళు చేతులు ఆడలేదు. నిలువెల్లా వణికిపోసాగాడు. పెళ్లికూతురి తండ్రి పరంధామయ్య కూడా ఈ హఠాత్ పరిణామానికి బిత్తరపోయాడు. మగపెళ్లివారి ఏ వస్తువులో నగలో పోయాయేమో, అందుకే పోలీసులకు ఫోన్ చేశారేమోనని బెదిరిపోయాడు. ఎంతో ఖర్చు చేసి తలపెట్టిన ఈ వివాహ కార్యక్రమం రసాభాస అవదు కదా అని ఆందోళన చెందాడు. అయితే ఎవరినీ పట్టించుకోకుండా తిన్నగా పెళ్లి మండపం వద్దకు వెళ్ళి తన కోర మీసాలు మెలిదిప్పాడు ఆ పోలీస్ ఇన్స్పెక్టర్. చేతిలోని బేడీలు ఎత్తిపట్టుకుని పెళ్లికొడుకు వైపు క్రూరంగా చూశాడు. ఈ ఇన్స్పెక్టర్ నరసింహ అంటే నేరస్తులకి హడల్. ఎవరికీ ఎప్పుడూ కనిపించని నాలుగో సింహమేరా ఈ నరసింహం. హత్యలు, బ్యాంకు దోపిడీలు చేసి పారిపోయి వచ్చి ఇలా దొంగ పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉంటే నేను పోల్చలేననుకుంటున్నావా? లే, మర్యాదగా లేచి నిలబడు. చేతిలో ఉన్న బేడీలు ఊపుతూ రివాల్వర్ని పెళ్లికొడుకు వాసు తలకి గురిపెట్టాడు. అందరూ ఒక్కసారిగా మాన్పడిపోయారు ఆ సంఘటనకి. పెళ్లికొడుకు మొహం అవమానంతో నల్లగా మాడిపోయింది. ఒక్కసారి అతనికేమీ అర్థం కాలేదు. తడబడుతూ పెళ్లిపీటల మీద నుంచి లేచి నిలబడ్డాడు. అందరూ పెళ్లికొడుకు వైపు అనుమానంగా చూశారు, పెళ్లి కూతురితో సహా. పరంధామయ్య ఆందోళనగా అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. పెళ్లి పెద్దల్లో ఆందోళన కొట్టొచ్చినట్లు కనిపించింది. అతిథులందరూ లేచి నిలబడ్డారు జరగబోయే రసవత్తర సన్నివేశం చూడ్డానికి. సీరియల్స్, సినిమాల్లో తప్పించి ఇలాంటి దృశ్యాలు నిజ జీవితంలో చూసి ఎరుగరు మరి. సరిగ్గా అప్పుడే ఇన్స్పెక్టర్ నరసింహం దగ్గరకు ఎవరో కంగారుగా పరిగెట్టుకొచ్చారు. ఆ వచ్చినతని వైపు నవ్వుతూ చూసి, సార్ ఎలా ఉంది సార్ నా పర్ఫార్మెన్స్, డైలాగులు అదిరిపోయాయి కదా అని అడిగాడు నరసింహం.
నా కొంప ముంచావు కదయ్యా, ఇది మన సినిమా కోసం వేసిన పెళ్లి సెట్ కాదు, ఇక్కడ నిజం పెళ్లి జరుగుతుంది. మన సినిమా దొంగ పెళ్లి సెట్ పక్క మండపంలో వేశాం, పదా అక్కడికి అని అక్కడున్న వాళ్ళని క్షమాపణ అడిగి అతన్ని లాక్కెళ్ళాడు సినిమా డైరెక్టర్ మంత్రిమౌళి. ఒక్కసారి జడివాన వెలిసినట్లుంది. పెళ్లి పెద్దలు ఊపిరి పీల్చుకున్నారు. కుతూహలంగా జరగబోయే తలుచుకుని కళ్ళింతలు చేసుకుని చూస్తున్న అతిథులందరూ ఒక్కసారి చప్పబడిపోయారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం TeluguKathalu.com visit చేయండి. Thank you.